హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి స్వీట్ పూరి అండి. ఇవి చాలా సులువుగా చేసుకోవచ్చు, అలాగే ఎంతో రుచిగా ఉంటాయండి. మనకి తక్కువ టైంలోనే ఎక్కువ క్వాంటిటీనిచ్చే ఈ స్వీట్ పూరీస్ బెల్లంతోటైనా చేసుకోవచ్చు, లేదా షుగర్ తోటైనా చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ షుగర్తో చూపిస్తున్నాను మీకు. దీని తయారీ విధానం చూద్దామండి. దీనికోసం నేను ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. దాంట్లోకి ఒక గ్లాస్ దాకా నేను మైదా పిండిని జల్లించి వేసుకుంటున్నానండి. ఇది పావు కిలో ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం స్వీట్ చేసుకుంటుంటే ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా పడుతుందండి. దీన్ని ఒకసారి గరిటె పెట్టి బాగా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి వేడి నూనెని 2 స్పూన్లు వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక గరిటె పెట్టి మరొకసారి కలిపేసుకోవాలండి, లేదా చేత్తోటైనా బాగా మెత్తగా మెదుపుతూ కలుపుకోవాలి. పిండిని ఇలా మసాజ్ చేస్తూ మెత్తగా నలుపుకోవాలండి, ఉండలు లేకుండా. మొత్తం అంతా ఇలా కలిపేసుకున్నాక ఒకసారి మనం చిన్న ముద్దను తీసుకుని ఇలా తయారు చేసుకుంటే మనకి ఇలా ఉండలా అవ్వాలండి. ఇలా ఉంటే పెర్ఫెక్ట్గా ఉన్నట్టు, లేదా ఒక స్పూన్ వేడి ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం గట్టిగా కలుపుకోవాలండి. పూరీ పిండిలా కలుపుకుంటే సరిపోతుంది. మనం ఈ పూరీల్ని గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చు, లేదా మైదా పిండితోటైనా చేసుకోవచ్చు అండి. మైదా పిండితోటైతేనే టేస్టీగా ఉంటాయి. సో పిండి ముద్దని ఈ విధంగా కలిపేసుకున్నాక మూత పెట్టుకుని ఒక గంట పాటు రెస్ట్ ఇచ్చుకుంటే చాలా బాగా వస్తాయండి. మీకు అప్పుడే చేసేసుకోవాలంటే ఒక పావు గంట ఉంచుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు షుగర్ సిరప్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఇక్కడ ఒక గిన్నెని తీసుకున్నాను. ఒక గ్లాస్ షుగర్ని తీసుకోవాలండి. అదే క్వాంటిటీతో ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా కొద్దిగా ఓపెన్ చేసి 3 ఇలాచీలు వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇలాచీ పొడినైనా వేసుకోవచ్చండి ఒక స్పూను. మనకి షుగర్ అంతా కరిగి ఇలా దగ్గర పడ్డాక ఒకసారి గరిటె పెట్టి కలుపుకోవాలండి. పంచదార అంతా మనకి కరిగింది కదా, దీన్ని బెల్లంతోటైనా చాలా బాగుంటుందండి. మనకి ఇది ఒక తీగ పాకం వస్తే సరిపోతుందండి. దీన్ని ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా ఒక తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం పూరీలు ఒత్తుకోవడానికి పూరీ పీటను తీసుకుని దాని మీద కొద్దిగా పొడి పిండిని చల్లుకోవాలండి. మనం కలుపుకున్న పిండిలోంచి చిన్న ముద్దను తీసుకుని చక్కగా మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలండి. కాస్త మందంగా రోల్ చేసుకుంటే పూరికి బాగుంటుందండి. ఇలా చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం పూరీలన్నీ ఒకే విధంగా కట్ చేసుకోవాలంటే ఇలా అంచున్న ప్లేట్ని కానీ లేదా ఏదైనా షేప్ ఉన్నదైనా మీరు తీసుకోవచ్చండి. అన్నీ ఒకే విధంగా వస్తాయి పూరీలు మనకి. సో ఇలా మనకి నచ్చిన షేపుల్లో కట్ చేసుకుని మనం ఓ ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం పిండినంతా మనం తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి ఒకదాని మీద ఒకటి వేస్తే అతుకుపోతాయి, సో సెపరేట్గా వేసుకోవాలండి ఇవన్నీని. చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా పూరి ఉంటే పెర్ఫెక్ట్గా మనకి మెత్తగా ఉంటుంది లోపల, అలాగే బయట క్రంచీగా ఉంటుందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్క పూరీని వేసుకుని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి మనకి పూరీలు. ఎప్పుడైనా లంచ్ టైంలో మీకు స్వీట్ తినాలనిపిస్తే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే తొందరగా కూడా అయిపోతుందండి మనకి ఈజీగా. సో ఇలా రెండు వైపులా కాలాక తీసి మనం పానకంలో వేసుకుని ఒక నిమిషం పాటు అటు ఇటు తిప్పేసుకుంటే మనకి చక్కగా పాకం పట్టేస్తుందండి పూరికి. దీన్ని వెంటనే మనం తీసేసి ఏదైనా జాలి గరిటెలో కానీ లేదా దేంట్లో అయినా వేసుకుంటే మనకి ఎక్స్ట్రా పాకం అంతా బయటకు వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా జాలి గరిటెలో వేసుకుంటే మనకి ఎక్స్ట్రా పాకం కిందకి వెళ్ళిపోతుంది. సో ఈ పూరికి ఎక్కువ పాకం పట్టకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా తీసుకుంటుందండి ఇలా చేయడం వల్ల. ఇలా పూరీలన్నీ పాకంలో వేసుకుని ఒక నిమిషం పాటు ఉంచుకుని తీసేసి మనం వేరే ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పూరీలు మనకి వారమైనా పాడవకుండా నిల్వ ఉంటాయండి. చక్కగా మనం పిల్లలకి స్కూల్లో స్నాక్స్ పెట్టడానికైనా ఈజీగా పెట్టొచ్చండి పూరీల్ని, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇంతేనండి, స్వీట్ పూరి రెడీ అయిపోయింది. చాలా సులభంగా, చాలా టేస్టీగా, ఎంతో క్రంచీగా, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.